లండన్కు వెళ్ళొచ్చాక జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావట్లేదని, గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి అభివృద్ధికి నోచుకోక రాష్ట్ర ప్రజలను, రాష్ట్ర అభివృద్ధిని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారని, ఇప్పుడు మళ్లీ టూ పాయింట్ ఓతో వస్తున్నామంటే రాష్ట్ర ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని tirupati జనసేన నేత కిరణ్ రాయల్ గురువారం మీడియా సమావేశంలో చిట్టిరెడ్డి టూ పాయింట్ ఓ అనే పోస్టర్ను ఆవిష్కరించి two point O utter flop cinema అని వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఈసారి మనం అధికారంలోకి వస్తే ముప్పై సంవత్సరాలు మనమే పరిపాలనలో ఉంటామని, రాష్ట్రాన్ని ఏలుతామని అనడం చూస్తే జగన్ రెడ్డికి మతి భ్రమించి మాట్లాడుతున్నారని అన్నారు. గతంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటే ప్రజలు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి మీ సేవలు ఇక చాలని మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారని గుర్తు చేశారు. ముప్పై సంవత్సరాలు ఎక్కడ ఉంటారు, ప్రజల్లోనా జైల్లోనా అని ప్రశ్నించారు. గత కోడికత్తి, గొడ్డలిపోటు దాడులను గుర్తు చేస్తూ జగన్ వన్ పాయింట్ ఓలో బాబాయి హత్యతో రాజకీయం, టూ పాయింట్ ఓతో జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు విజయమ్మ, షర్మిలలకు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని, ఇప్పటికే కేంద్రం ఆంధ్ర రాష్ట్రంపై శ్రద్ధ చూపి పలు ప్రాజెక్టులకు ఆమోదం తెలపడమే కాకుండా రాష్ట్రానికి కావాల్సిన నిధులను సమకూరుస్తుందని గుర్తు చేశారు. ప్రధాని మోదీ సహకారంతో C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లు రాష్ట్రంలో అభివృద్ధికి పెద్దపీట వేస్తూ మరో పది సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే ఏపీలో కొనసాగుతుందని కిరణ్ జోష్యం చెప్పారు. ఈ మీడియా సమావేశంలో హేమకుమార్, మనోజ్, కిషోర్, హేమంత్, సాయిదేవ్, ఆది, సాయి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మనం అబ్జర్వ్ చేసుకున్న ఆయన మాటల్లో ఎక్కడా మనం భయపడం, ఎక్కడా మనం భయపడం, ఎక్కడా మనం భయపడం అంటాడు. భయపడేవాడు అన్నిసార్లు చెప్తాడు, భయపడం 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 అనేసి. మా ఇంటర్గా కూడా పీకలేరు, మా కార్యకర్తల ఇంటర్ కూడా పీకలేరు అన్నారు. చూసారు కదా మొన్న ఎన్నికలు ఎలా చేసాము. ఒకటే అండి, మేము చేయాలంటే మీకన్నా బ్రహ్మాండంగా చేయగలం, కానీ మా సిద్ధాంతాలు వేరు, మా కట్టుబాట్లు వేరు, మా నాయకులు ఒప్పుకోరు కాబట్టి కొన్ని కొన్ని మీకు కాంప్రమైజ్ తప్పాల్సి తప్పదు. ఇందాక ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా జగన్మోహన్ ప్రెస్ మీట్ ఇంకా పోతాం అనుకుంటా, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇచ్చిన హామీలు చెయ్యండి అంటే చేస్తాం. తొమ్మిది నెలలే అయింది, హామీలు ఉన్నాయి, రెడ్ బుక్ ఉంది, ఎల్లో బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, అన్నీ ఉంది, అన్నీ నెరవేరుస్తాం, ఏది వదిలే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తల్ని ట్రాప్లో పెడుతున్నాడు అని ప్రయత్నం అంతే. నిన్న మన మీటింగ్లో చూసుంటాం, ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు ఎవరు కనిపించట్లా, అందరూ ఎవరు పార్టీకి తట్టాపుట్ట సర్దుకునేసారు. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. చివరికి ఆ పార్టీలో ఉండబోయేది ఇద్దరు ముగ్గురో, జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా డౌట్ అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇంకెవరు పార్టీలో ఉండరు, ఎందుకంటే ఆయన పీకి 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 అందరిది పీకి పీకి ఊర్లో లాస్ట్ పదకొండు మంది పీకి ఉన్నారు, అవి కూడా పీకేస్తాం.
రెచ్చగొట్టే వాక్యాలు చేయడం, కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా వాక్యాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి సాధ్యం. కాబట్టి చిట్టిరెడ్డి ఆయన పేరు, టూ పాయింట్ ఓలో వస్తున్న చిట్టిరెడ్డి గారికి ఆయన సినిమా సక్సెస్ కావాలి, హిట్ కావాలని కోరుకుంటూ, two point O Chittireddy cinema బాగా నడవాలని కోరుకుంటూ, జరగదను జరగదు నడవాలని కోరుకుంటూ, కుటుంబ సభ్యులు భారతిరెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, విజయమ్మ గారిని కొంచెం జాగ్రత్తగా ఉండమని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం ఈసారి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారంట. ఆయన మిమ్మల్ని ఏం చేయకుండా చూసుకోండి టూ పాయింట్ ఓలో. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇంకా రేపటి నుంచి టూ పాయింట్ ఓ మానియా జరగబోతోంది. చిట్టిరెడ్డి గారి డైరెక్షన్లో, ఆయన దర్శకత్వంలో, ఆయన హీరోగా నటిస్తున్న సినిమా విజయం కావాలని ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఎలాగో రోబో టూ పాయింట్ ఓ ఏమైంది మనకు తెలుసు, ఇది కూడా అలానే ఉండబోతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎవ్వడు ఇంకొక పదేళ్ళు ఎవ్వడు ఏమి చేయలేడు. మాకు ప్రజల అండదండ పూర్తిగా ఉంది, ప్రజల ఆశీస్సులు పూర్తిగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుంది. ఇట్లాంటి చిట్టిరెడ్లు పొట్టిరెడ్లు ఎన్ని వచ్చినా కూడా ఈ డైలాగులు భయపడే ప్రసక్తి లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.